జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది వృశ్చిక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది ఏ ఆధారాన్ని బట్టి మనం చెప్పుకుంటున్నాము అంటే, సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సర ఫలితాలని చెప్పుకుంటున్నాం. దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా సంచారం చేసే గ్రహాలు ఎవరు అని తెలుసుకున్నట్లయితే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల రాశుల మార్పులు ఏమైనా జరుగుతా ఉందా ఈ సంవత్సరము? వీటి వలన, ఈ ఒక రాశుల మార్పుల వలన ఈ ఫలానా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ 2026 సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా జరుగుతుందా, ఈ రాశి మార్పుల వలన వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ 2026 సంవత్సరంలో శని మార్పు అయితే ఉండదండి. శని రాశి మార్పు ఉండదు. శని ఈ సంవత్సరం మొత్తం కూడా మీన రాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక రాహు కేతు మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే రాహు కేతువులు కూడా 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహంలో సంచారం కొనసాగిస్తున్నారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇక గురు మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే గురు ఈ సంవత్సరంలో రెండు రాశుల్ని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. యాక్చువల్లీ ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. 30 డిగ్రీలు. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని గురువు గారు ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి వచ్చి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు మాత్రమే కర్కాటక రాశిలో సంచారం చేసి 2026 అక్టోబర్ 31వ తేదీ తర్వాత గురువు అతిచార మార్గంలో తొందరగా సింహంలోకి ప్రవేశం చేస్తున్నారు. అంటే గురువు గారు 5 మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉండబోతున్నారు. ఈ నవంబర్ డిసెంబర్ అగైన్ ఈ ఒక సింహంలోకి వచ్చి అక్కడ వక్రించి 1 మంత్ తర్వాత అగైన్ సంవత్సరం ఎండింగ్లో తర్వాత ఆయన కర్కాటక రాశిలోకి మళ్ళీ ప్రవేశం చేస్తున్నారు. ఈ ఏదైతే ఈ గురువు మార్పులు వీటి వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళ ఫలితాలు చూడండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి పంచమ శని జరుగుతూ ఉంది. పంచమ శని అంటే ఏంటి? పంచమ స్థానం అంటే ఏంటి? మొట్టమొదటిగా పంచమ స్థానం అంటే సంతానము. సంతానం విషయంలోనే సంతానం విషయాన్ని మనము పంచమ స్థానం నుంచి తెలుసుకుంటాం. అలానే మనం చేసే వృత్తి వ్యాపారాలకి కావచ్చు, ఏదైనా పనికి కావచ్చు, ఒక గుర్తింపు చాలా ఇంపార్టెంట్. మీరు ఏ పని చేసినా ఇంట్లో కావచ్చు, ఒక భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు, బయట కావచ్చు, ఒక గుర్తింపు అనేది పంచమ స్థానం మీద ఆధారపడి ఉంటుంది. ఆ పంచమ స్థానంలో ఉంటున్న గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. అలానే ముఖ్యంగా మన ఆలోచన విధానం ఎలా ఉంది, మనం ఎలా ఆలోచిస్తున్నాము, అలానే ఎవరైనా ప్రేమిస్తున్నామా లేదా లవ్ రిలేషన్షిప్లో ఉన్నామా, ఇది పంచమ స్థానమే రిప్రజెంట్ చేస్తుంది. అలానే ఎక్స్ట్రా యాక్టివిటీస్లో మనం ఏమైనా ఉన్నామా. ఇప్పుడు కొంతమంది రెగ్యులర్గా జాబ్ చేస్తూ కూడా ఎక్స్ట్రా మనీని సంపాదిస్తూ ఉంటారు. అది తెలివితేటలకి సంబంధించింది. అది పంచమ స్థానం నుంచి చూస్తాము. ఈ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇవన్నీ కూడా ఈ పంచమ స్థానం మీదనే రిప్రజెంట్ అవుతుంది. ఈ పంచమ స్థానంలో బుధుడు లాంటి గ్రహం మంచి మిత్రక్షేత్రం, ఎక్సలెంట్ పొజిషన్, అలానే ఎగ్జాల్టెడ్గా ఉన్నట్లు కనుక అయితే చాలా మంచిదండి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ట్రేడింగ్లో మంచి లాభాలు పొందుకుంటారు. అలానే మనము రాంగ్ రూట్లో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, ఇవన్నీ కూడా పంచమ స్థానము, దాంట్లో ఉన్న ఆ పంచమ స్థానంలో ఉన్న గ్రహాల బట్టి మనం తెలుసుకోవచ్చు. మనకి ఒక ఇగో ఉందా, ఆ ఇగో అనే దానికన్నా జలసీ ఉందా మనలో, అది కూడా పంచమ స్థానం బట్టే మనం తెలుసుకోవచ్చు. అలాంటి పంచమ స్థానంలో కర్మకారకుడు శని వచ్చినప్పుడు, ఇప్పుడు వృశ్చిక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు. ఇప్పుడు పంచమ స్థానంలోకి శని వచ్చినప్పుడు ఆ లవ్ రిలేషన్షిప్లో బ్రేకప్ అవడము, మీకంటూ ఉన్న గుర్తింపు తగ్గడము, అలానే రాంగ్ ఇన్వెస్ట్మెంట్, అదే బెట్టింగ్లు, సడన్గా ఫోన్లో ఏదో మెసేజ్ వచ్చిందండి, నొక్కాను, అమౌంట్ కట్ అయిపోయింది, because of this one only. పంచమ స్థానం మనము మనకి తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే కొన్నిసార్లు అవుతూ ఉంటుంది, because of అష్టక వర్గ బిందువులు. మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. 0, 1, 2 ఈ అష్టకవర్గ బిందువులు కనుక ఇచ్చి ఉంటే చాలా మంది బెట్టింగ్లు ఆడి లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసి లాసెస్ తెచ్చుకొని ఉంటారు. ఎందుకంటే శని పంచమ స్థానంలో కూర్చొని ద్వితీయ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. కుటుంబ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బతింటుంది, మీకు అంటూ ఉన్న రికగ్నైజేషన్ తగ్గుతుంది. భార్య భర్తల మధ్య ఆ గుర్తింపు లేకుండా ఉండడము, నా భార్య నన్ను ఏమి ఇష్టపడడం లేదు, లేదా నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఇలాంటివన్నీ ఉంటాయి. పంచమ స్థానంలో 0, 1, 2 కనుక అష్టవర్గ బిందువులు శని కనుక ఇచ్చి ఉంటే సడన్ డిసిషన్స్ తీసుకుంటూ ఉంటారు, డబ్బులు లాసెస్ జరుగుతూ ఉంటుంది. అదే 4, 5, 6 అష్టవర్గ బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనిపించినా అక్కడ చేయనివ్వడు శని, ఎందుకంటే శని బలిష్టంగా ఉన్నాడు. అది మనం అలా చూసుకోవాలి. మొత్తానికి పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసి లాసెస్ తెచ్చుకోవడము, అనవసరమైన బెట్టింగ్లు కట్టి డబ్బులు నష్టపోవడము, కుటుంబ ఆర్థిక రీత్యా చాలా ఒడిదుడుకులు ఫేస్ చేయడము, రావాల్సిన డబ్బులు ఆగిపోవడము, ఆ టెన్షన్లో ఇబ్బంది పడడము, ఒక రికగ్నైజేషన్ మీకంటూ ఉన్న గుర్తింపు తగ్గడము, ఉద్యోగ వ్యాపారాల్లో చాలా ఇబ్బందిగా మారడము, ఇవన్నీ మనం చూడవలసిన ప్రమేయం. బట్ ఈ 2026 సంవత్సరంలో ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, ఏదైనా మేజర్ ట్రాన్సిషన్ జరుగుతూ ఉందా వృశ్చిక రాశి వాళ్ళకి అని తెలుసుకున్నట్లయితే 2026 జనవరి, ఫిబ్రవరి, March, April, May, June 2వ తేదీ వరకు కూడా ఆర్థిక విషయాల ఇబ్బందులు, కౌటుంబిక విషయాల ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఇంట్లో ఒత్తిడులు, ఇంట్లో తెలియని ఒత్తిడులు, ఏదో అందరికీ ఒకేలాగా బాగాలేకపోవడము, గృహ మార్పులు, తెలియని భయము, ఒక భ్రాంతిలాగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గురువు గారి ప్రవేశం కర్కాటక రాశిలోకి ప్రారంభమవుతుందో 2026 జూన్ 2వ తేదీ తర్వాత రావాల్సిన డబ్బు రావడము, మంచి ఆలోచన పెరగడము. ఎందుకంటే పంచమ స్థానం మీద గురువు దృష్టి పడుతుంది. ఉన్న భయం తగ్గడము, భయం లేకుండా చాలా హాయిగా అనిపించడము, తీర్థక్షేత్రాల దర్శనాలు, రావాల్సిన డబ్బులు రావడము, వృత్తి వ్యాపారాల్లో అనుకున్నట్టుగానే మంచి ఫలితాలు రావడము, మీకంటూ ఒక గుర్తింపు రావడము, మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి గుర్తింపులు తెచ్చుకోవడము, సమాజంలో మీకంటూ ఒక పాజిటివ్గా ఒక గుర్తింపు రావడము, అలానే తండ్రికి ఎవరైనా చిన్నపిల్లలు కనుక ఉంటే మీ తండ్రికి మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడము, ధర్మబద్ధంగా ఉంటారు. ఈ సమయంలో చేసిన తప్పులని దిద్దుకొని సరిదిద్దుకొని ముందుకు సాగుతారు. ఎప్పుడైతే గురువు దృష్టి పంచమ స్థానం మీద పడుతుందో, పంచమ స్థానం మీద ఉంటున్న శని మీద పడుతుందో, అప్పటి నుంచి లేనిపోని భయం అసలు ఉండదు. ఏదో తెలియని భయం ఉంటుంది ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇవన్నీ ఏదో తెలియని భయము, ఇబ్బందులు, మనశ్శాంతి లేకుండా ఉండడము, ఉద్యోగంలో సరిగ్గా ఉద్యోగంలో ఇబ్బందులు, అటు దశమ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉంది, ఉద్యోగంలో ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతంగా లేకుండా ఉండడం, ఇవన్నీ ఎప్పుడైతే గురువు మార్పు జరుగుతుందో అప్పటి నుంచి వృశ్చిక రాశి వాళ్ళకి 5 మాసాలు అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. చాలా మంచిగా ఉండబోతుంది. ఇబ్బందులను తగ్గుతాయి, చాలా మంచి రిజల్ట్ చూస్తారు. అందరూ అంటుంటారు కదా గురుబలం లేదు, గురుబలం లేదు. 5 మాసాలు మాత్రమే గురుబలము, తాత్కాలికము, టెంపరవరీ. అంటే మన జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో గనక మంచి దశాభుక్తులు గనక జరుగుతూ ఉంటే, మీరు పుట్టిన సమయంలో మంచి ప్లానెటరీ పొజిషన్ గనక ఉంటే, ఈ గోచారంలో గురుబలము శని బలము నెససరీ లేదు. దశాభుక్తి ఫెయిల్ అయింది, అటు పంచమ శని, ఇటు గురుబలం లేదు, ఇబ్బందులు తప్పవు. రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు నష్టపోవడము, తెలీదు మీకు ట్రేడింగ్ ఎలా చేయాలో తెలీదు, అలానే షేర్ మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలీదు, అయినా ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు పోగొట్టుకుంటారు because of పంచమ శని. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉండి అష్టవర్గ బిందులు కనుక ఎక్కువగా ఇచ్చి ఉంటే ఇవన్నీ జరగవు.
సో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించి ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోండి. కాలభైరవేశ్వర అష్టకాన్ని ప్రతిరోజు వినడం కాదు, మీరు స్వతహా తక్కువ తక్కువ అంటే కొంచెం 8 సార్లు అయినా చెప్పుకోవాలి. ఒక 8 టైమ్స్ కాలభైరవేశ్వర అష్టకం ప్రతిరోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం చదువుకుంటూ పోండి. పంచమశని నెగిటివ్ ఎఫెక్ట్ తగ్గుతుంది. అలానే కొంచెం రుద్రాభిషేకాలు చేయించుకోండి దత్తాత్రేయ ఆలయంలో. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మీరే చెప్పుకుంటే జ్యోతిష్యం ఎందుకు, జ్యోతిష్కులు ఇంకెందుకు? సో వాళ్ళు చెప్పాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవ్వగానే మీకు ఇలా ఇలా జరుగుతుంది, ఇట్లాంటివి ఇట్లాంటివి. కొంతమంది ఫోన్ చేసి ఫోటోలు పెడతాను, జాతకం లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఆధార్ కార్డులో ఆ డేట్ ఆఫ్ బర్త్ సరిపోతుందా, ఇవన్నీ ఎలా అడుగుతున్నారో అర్థం కావట్లేదు. మీరు భూమి మీదకి వచ్చినప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ కావాలి, మీ ఫేస్ ఫోటోలు ఇవన్నీ అవసరం లేదు. అలాంటివి చెప్పి డబ్బులు, ఆన్లైన్ పూజలు ఇవన్నీ చేసేవాళ్ళు ఉన్నారు, కొంచెం అవన్నీ అవాయిడ్ చేయండి దయచేసి. మీరు ఓం నమ శివాయ ఒక సంవత్సరం చదువుకోండి, రోజు 1000 సార్లు, రోజు కాలభైరవ అష్టకం చదువుకోండి, కనీసం 8 సార్లు చదువుకోండి. మీకు ఇంక వేరే ఆస్ట్రాలజీ నెసరీ లేదు. ఇంకా ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.